ఇక్కడ ఉన్నది ఎవరైనా సరే గొడవ చేయవద్దు. బయట నన్ను పోలీసులు తరుముతున్నారు. దయచేసి నన్ను ఇప్పుడు వెళ్ళిపోమనద్దు.
మీ ఇంట్లోంచి మిమ్మల్ని ఎవరు వెళ్ళిపోమంటారండి?
నువ్వా?
అవును.
నీకు తోడుగా ఇక్కడ ఎవరున్నారు?
ఎవరూ లేరు, నేను ఒంటరిగానే ఉంటున్నాను.
అయితే ఎప్పుడు వెళ్ళిపోతాను.
ఎలా వెళ్తారో? బయట మీకోసం పోలీసులు గాలిస్తున్నారు, కనిపిస్తే వదిలిపెట్టరు.
తెలుసో తెలియకో ఒకసారి నీ జీవితం పాడవడానికి నేను కారకున్నయ్యాను. మళ్ళీ ఆ తప్పు చేయదలుచుకోలేదు. నా ప్రాణాలు పోయినా సరే పర్వాలేదు. ఒంటరిగా ఉన్న నీతో రాత్రి ఎక్కడుంటే రేపు లోకం ఏమనుకుంటుంది?
లోకాన్నే గజగజలాడించే మీరు లోకుల గురించి భయపడుతున్నారా?
వాళ్ళ వల్ల నాకేదో జరుగుతుందని భయం కాదు, నీకేం కష్టం వస్తుందోనని నా బాధ.
ముందు వెనక చూడకుండా మాటలనే మనుషుల గురించి నేను బాధపడ్డ మానేశానండి. తగలెట్టాలనే ఆలోచనతో ఈ నిప్పు ఇక్కడికి రాలేదు. అంటుకుని బూడిదవుతానన్న ఆలోచన ఈ దూదికి లేదు. అలాంటప్పుడు నిప్పు దూది పక్కపక్కనే ఉన్నా ఏం ప్రమాదం జరగదండి. ఒకవేళ మీ మీద మీకే నమ్మకం లేదంటే నేనే తలుపు తెరుస్తాను, మీరు వెళ్ళిపోవచ్చు. ఆకలిగా ఉన్నట్టు మీ మొహం చూస్తేనే తెలుస్తోంది. భోంచెద్దురుగాని రండి.
లోపల ఎవరు లేరు సార్. Follow me.
ఏమిటి ఆలోచిస్తున్నారు? పరాయి కొంపలో తిండెలా తినడవనా? చూడండి, ఖాళీ కడుపు, ఖాళీ బ్రతుకు, ఇవి రెండేనండి నావి. మిగతా ఇక్కడున్నవన్నీ మీ దయతో మీరిచ్చి పంపించినవి. మొహమాటం లేకుండా భోంచేయండి.
లోపల ఎవరు లేరు సార్. కమాన్.
ఎంత కొట్టినా ఏం చేసినా నీ పేరే చెప్పనన్నావటగా. మరీ అంత మొండితనం మంచిది కాదు రుద్రయ్య. పేరు ఎలా తెలిసిందని ఆశ్చర్యపోతున్నావా? చూడు, ముఖాముఖిని కలుసుకున్నది ఇప్పుడే అయినా మీ అందరి చరిత్రలు జాతకాలు నాకు పూర్తిగా తెలుసు. మర్యాదగా సమాధానం చెప్పు. నాగులుండేదెక్కడా?
అన్నీ తెలిసిన చాలా గొప్పగా చెప్పారుగా, ఆ విషయం కూడా మీరే తెలుసుకోండి.
షటప్! వీణ్ణి తీసుకెళ్లి మర్యాదలు ఘనంగా జరిపించి మర్చిపోలేని విందు ఏర్పాటు చేయండి. అండర్స్టాండ్? Yes sir.
ఏమిటి సూరమ్మ, ఏం జరిగింది?
మన గాను గంగమ్మ కూతురు చంద్రమ్మ సీకర్తో కలుపు తీయడానికి పొలానికి వెళ్ళిందంట. ఎవడో పాపిట్టేదో ఆ పిల్లని సెరిపేసి పారిపోయాడంట.
నిజంగానే?
అవునమ్మా, ఆ పిల్ల ఇంటికొచ్చి సావాలని గన్నేరు గింజలు చిత కొట్టుకుని మింగిందంట. సమయానికి ఆ మందుల శాస్త్రి గారు ఏదో కషాయం ఇచ్చి రక్షించారు. కళ్ళు తెరిచిన ఆ పిల్లని ఎవరే ఆ మాయదారుడని ఎవరెంత అడిగినా నోరిప్పడం లేదు. ఆడెవడో తెలుసుకుని నరికి పోగులెట్టాలని జనమంతా సేరారు. మరి నేను వెళ్ళొస్తాను.
అయ్యో పాపం, ఆ పిల్ల మన ఊరొచ్చి నెల కూడా కాలేదు. అప్పుడే ఎంత అన్యాయం జరిగిపోయింది.
గౌరీ, చంద్రమ్మను చూసొద్దాం పదా.
ఏమిటే అమ్మా ఈ మోగునోము? నీతో పాటు మన పరువు ప్రతిష్ట మర్యాద నా
చెబుతానక్క, చెప్తాను.
చూడండి, మీరందరూ ఒకసారి బయటికి వెళ్ళండి. ఇప్పుడెవరూ లేరు. చెప్పమ్మా.
అక్క, నేను చెప్పినా ఊళ్ళో ఎవరూ నా మాట నమ్మరనే ఊరుకున్నానక్క.
నేను నమ్ముతానమ్మా. ఓ ఆడదాని మనసైనా మాటైనా సాటి ఆడదే అర్థం చేసుకోగలదు. చెప్పు, ఎవడు వాడు?
వాడెవడో కదక్క, పేదవాళ్లకి దేవుడని, పెద్దవాళ్లకి యముడని, కష్టంలో ఉన్న వాళ్ళ కన్నీరు తుడుస్తాడని అందరూ అనుకునే ఆ నాగులుగాడేనక్క, నాగులుగాడే.
చంద్రి, నువ్వు చెప్పేది నిజమేనా?
అబద్ధం అంటారనే, అసలు నమ్మరనే నేను చెప్పలేదక్క.
నిజంగానే నమ్మరు, ఎందుకంటే నువ్వు చెప్పేది అబద్ధం గనక.
ప్రాణం కంటే విలువైన మానం పోగొట్టుకున్నదాన్ని, బ్రతకడమే అనవసరం అనుకుని చావాలనుకున్నదాన్ని నేనెందుకు అబద్ధం చెప్తానక్క? నా మాట ఎందుకు నమ్మరక్క?
నమ్ముతున్నాను. నీ మాటల్ని బట్టి కాకపోయినా నీ కళ్ళ నీళ్ల బట్టి నమ్ముతున్నాను.
అయినా బాగా ఆలోచించి చెప్పమ్మా, నిన్ను పాడు చేసింది నాగులేనా?
ఏ దేవుడి మీద ఒట్టేసి చెప్పమన్నా చెప్తాను, నన్ను నాశనం చేసింది ఆ నాగులుగడనక్క. నాగులుగడే, నాగులుగడే
కాదు కాదు కాదు, నువ్వెన్నిసార్లు అడిగినా నీ ప్రశ్నకి సమాధానం ఆ పిల్లని పాడు చేసిన వాడిని నేను కాదు
అని నువ్వు చెప్పినంత మాత్రాన్ని నమ్ముతాననుకున్నావా?
నా మాట నమ్మని మనుషులు నాతో మాట్లాడమే అనవసరం. ఇక నువ్వు వెళ్ళొచ్చు.
వెళ్తానయ్యా, వెళ్తాను. నీ దగ్గర నుంచే కాదు, నీ నీడ నుంచి కూడా దూరంగా వెళ్తాను. నీలాంటి వాడి దయాధర్మం మీద బ్రతకడం కంటే ఎండిపోయి చావడం మంచిది. 10 మంది ముందు పంచాయతీలో చెప్పగలవా? నీ మూలంగా పాడే ప్రాణం తీసుకోవడానికి సిద్ధపడ్డ ఆ పిల్లను సూటిగా చూడగలవా?
నిజాన్ని నీ ముందు, ఆ పంచాయతీ ముందే కాదు, ఆ పరమాత్ముని ముందు కూడా నిలబడి నిర్భయంగా చెప్పగలది నాగులు. కానీ అందుకు ఆ పిల్ల సిద్ధంగా ఉందా? ఆ విషయం తేల్చుకుని పంచాయతీ పెట్టించు, నేను వచ్చి తీరుతాను.
రోజు రోజుకి ఊరు మరీ పాడైపోతుందయ్యా. ఊళ్ళో వయసు వచ్చిన ఆడపిల్లలు ఏదో నాలాంటి జెంట్ల్మెన్ని తప్ప ఇంకెవరిని చూసినా భయపడిపోతున్నారు. అమ్మ తోడు. అమ్మా కన్నమ్మా, ఆ రేపులు రాజుగాడెవరో ఆ పిల్ల నీకు చెప్పిందన్నావు, వాడి పంచాయతీకి వచ్చి తీరతాడన్నావు. మరి ఊళ్ళో పెద్ద మనుషులు అంతా పనులు మానుకుని ఇక్కడ వచ్చి కూర్చున్నాం. ఏడివాడు?
కాస్త ఓపిక పట్టండి బాబు, ఆయనే మీ ముందుకొచ్చి కనిపిస్తాడు.
దేవుడి దర్శనానికి ఎదురు చూసినట్టు ఆ దౌర్భాగ్యుడి దర్శనం కోసం ఎదురు చూస్తున్నాం. వీడేమిటి పోలీసులు లేకుండా చూస్తారాడు? ప్రెసిడెంట్ గారు, నాకు పనుంది, మీరు జరిపించేయండి పంచాయతీ.
ఇప్పటిదాకా దగ్గరుండి జరిపిస్తానన్నావు కదయ్యా పంచాయతీ.
బుద్ధి గడ్డి తినన్నాను, నా ధాన్యం కొట్టుకి తాళమేంటి మర్చిపోయాను. ఉడతా రారా నువ్వు.
రండి రండి, ఇలా కూర్చోండి.
ప్రపంచంలో ఏ న్యాయస్థానంలోనైనా నిందితుడిని నిలబెట్టి విచారించడమే ఆచారం. అలాగే కానివ్వండి.
ఏమిటి ఏమిటి మీరు అనేది?
నన్ను నలుగురిలో నేరస్తుడిగా చూడాలని కొందరి కోరిక. ఆ కోరిక తీరుతుందేమోనని ఇక్కడి వరకు వచ్చాను.
గొప్పగా మాట్లాడినంత మాత్రాన చేసిన తప్పు నుంచి తప్పించుకోలేవు.
కష్టంలో ఉన్న వాళ్ళని కాపాడే నాగులను పట్టుకుని ఏమిటి ఆ మాటలు కన్నమ్మా?
కాపాడతాడనుకున్న వాడు కాటేసినప్పుడు ఇలా మాట్లాడక తప్పదు. అమాయకురాలైన చంద్రిని అన్యాయంగా పాడు చేసిన ఆ పెద్ద మనిషి ఎవరో కాదు, ఈ మహానుభావుడే.
తప్పు చేయని ఒక మగాన్ని పట్టుకుని ఏ ఆడది నన్ను పాడు చేసింది వీడేనని చెప్పదని నా నమ్మకం. ఆ పిల్ల నా ముందుకు వచ్చి చెప్పమనండి. నేరస్తుడు నేనంటే ఈ పంచాయతీ నాకు ఉరిశిక్ష వేసినా ఒప్పుకుంటాను.
ఆయన చెబుతున్నదే సమంజసంగానే ఉంది. ఆ చంద్రుడు వచ్చి చెప్పమను.
అమ్మా, ఎంత పని చేశావే, ఎంత పని చేశావే అమ్మా! అమ్మా, ఘోరం జరిగిపోయింది. చంద్రి ఊరేసుకొని చచ్చిపోయింది.
చూడండి పెద్ద మనుషులు, ఇప్పటికైనా మీ మనసులు కుదుటపడ్డాయా? లేక ఆ శవం చేత నిజం చెప్పిస్తే తప్ప ఆ పెద్ద మనిషిని నేరస్తుడుగా ఒప్పుకోనంటారా? ఇప్పటికైనా న్యాయదేవత కళ్ళు తెరిచి ఆ మనిషికి శిక్ష వేస్తే ఆ పిల్ల ఆత్మ శాంతిస్తుంది. అయినా అడవుల్లో జంతువులతో బ్రతకడం అలవాటైన మనిషికి మనసే ఉంటుంది, మానవత్వమే ఉంటుంది.
ఆపని వాగుడు. ఇదిగో, ఎవరైనా సరే నన్ను శిక్షించవచ్చు. ఏ, నన్ను దండించడానికి మీరెవరూ ముందుకు రారా? మీరెవరూ ముందుకు రానంత మాత్రాన నేను దండం తీసుకోకుండా వెళ్ళను. శేషు, ఆ కొరడా తీసుకుని నువ్వే నన్ను కొట్టు.
అన్నయ్య,
చెప్పినట్టు చెయ్యి.